నాకు ఈ కార్యక్రమంలో నాకు ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తున్నారు అన్న. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలే ముందుకు రావడము ఉచిత.
So now I would like to invite Dr.
ముందుగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన డిఎస్పీ మేడంకు మరీ మరీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా
రావాల్సిందిగా కోరుతున్నాను. సరిపోకుంటే స్పీడ్గా ఇక్కడ సరిపోతారు చూడు. సైలెంట్ నిలబడు.
మేడం మాకు బంధువేలే.
ఒకసారి ఏం చెప్పలేము మేడం.
ఏం భయపడరు.
బీపీ ఎక్కువ అంటే బాడీలో నరాలలో వాటర్ శాతం తగ్గితే తక్కువ అయినట్టు అనమాట. సో నీళ్ళు కానీ మజ్జిగ కానీ బాగా తీసుకోండి.
మన డీజీపీ సార్ ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం and SP sir, Kadapa SP sir ఆధ్వర్యంలో మేము ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది మన ప్రొద్దుటూరులోని. అండ్ మనం week long programs for women welfare చేస్తున్నాము on the eve of International Women's Day, and "Accelerate Action" is the theme of it. ఆ థీమ్ ప్రకారము మేము డిఫరెంట్ డేస్ ఉమెన్ ఎంకరేజ్మెంట్ కోసం, ఎంపవర్మెంట్ కోసం చేస్తున్నాము. I hope everyone will be participating in it and make it a grand success. And మా సైడ్ నుంచి జస్ట్ థింగ్ is, మీరు ఎప్పుడు ఎలాంటి ఇష్యూ ఉన్నా మా పోలీస్కి రీచ్ అవ్వచ్చు. అండ్ ఇట్లాంటి ఎన్జిఓస్ కూడా మనకి మీకు ఫ్రీ సర్వీస్ కూడా ఇస్తూ ఉంటుంది. And thank you so much.
Andhra Pradesh police శాఖ మరియు వికసిత ఫౌండేషన్ మరియు సంస్కృతి స్వచ్ఛంద సంస్థ ముగ్గురి ఆధ్వర్యంలో ఈ వారం రోజులుగా జరుగుతున్న కార్యక్రమాల్లో ఈరోజు ముఖ్యమైన ఘట్టం మన హెల్త్ క్యాంప్. సో ఇందులో మహిళలందరూ కూడా వారి యొక్క ఆరోగ్య సమస్యలు, అందరూ కూడా మహిళా డాక్టర్లే ఉన్నారు, గైనకాలజిస్టులు ఉన్నారు, పంటి డాక్టర్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్ ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా మీ సమస్యలు ఇబ్బంది లేకుండా షేర్ చేసుకొని దానికి వైద్య పరీక్షలు చేసుకొని పరిష్కారం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇందాక మేడం గారు చెప్పినట్లే మహిళల యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆ మహిళ బాగుంటే ఆ ఇల్లు అంతా కూడా బాగుంటుంది, ఆ ఇల్లు అంతా బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే ఆటోమేటిక్గా దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్లో మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. రెండోది, మన భారతదేశ ప్రధానమంత్రి గారు పిలుపు మేరకు 2047 నాటికి వికసిత్ భారత్ సాధించాలంటే మహిళా పాత్ర కూడా ఎంతో కీలకం. సో కావున మీ అందరూ కూడా ఈ క్యాంపును వినియోగించుకొని తగిన సలహాలు తీసుకొని తర్వాత కూడా మీకు ఏమన్నా సమస్యలు ఉంటే అదే డాక్టర్ గారితో ఫాలో అప్ అవ్వచ్చు. సో ఇంతటి గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను.
చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక్కొక్కలాగా ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఈసారి ఎలా చేయాలి అని ఆలోచన చేసేటప్పుడు మేడం నన్ను పిలిచి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మా మేడంకి నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. చాలా హ్యాపీ మేడం. ఎందుకంటే నేను ఒక ఉమెన్గా ఉమెన్స్ డే అనేది నాకు చాలా ఇంపార్టెంట్గా చాలా బాగా చేయాలనేది నా కోరిక. ప్రతి మహిళ ఇప్పుడు చాలా కోరికలు ఉంటాయి మనకు. ఇప్పుడు నేను కూడా ఏం చదువుకోలేదు, తక్కువ 7th class చదువుకున్నాను, కానీ ఆశలు అయితే చాలా ఉంటాయి. బయటకు వచ్చి ధైర్యంగా మనం చేయగలిగితేనే మన ఆశ అనేది తీరుతుంది. ఆశ పెట్టుకొని మనసులో పెట్టుకొని ఏమి చేయలేమేమో ఏమి చేయలేమేమో అని ఇంట్లో ఉంటే ఇంట్లోనే ఉంటాం మనము. చాలా ధైర్యంగా ప్రతి మహిళ ఎవరికి ఏ విధమైన ఆశ ఉందో అది తీర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.